హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. నా ఈ ఛానల్ లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బతుకమ్మ పండుగ అనేది స్టార్ట్ అయితే కాబోతుందండి. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలండి అందరికీ. ఈ రీడింగు మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండే ఈ రీడింగ్ అనేది మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు అమావాస్య కాబట్టి అమావాస్యకి మన ఎనర్జీస్ అనేటివి, ఎవ్రీ పర్సన్ ఎనర్జీస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మీ పర్సన్ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనే దాని గురించి మనం చూద్దామండి. కార్డ్స్ అయితే నేను స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని కావాలని నెట్టేసి వెళ్ళిపోయారండి. ఫాస్ట్లో తన స్వార్థం కోసం అయితే తనకు అధికమైన డబ్బు, ఎమోషన్స్, లవ్ అనేది ఉంటుందని మిమ్మల్ని థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకైతే చాలా నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారండి. తను ఒక ఎంపరర్ లాంటి పర్సన్ అండి. అంటే ఎలా అంటే తన స్వార్థం తప్ప ఇతరులు ఏమైపోతారని మీ పర్సన్ అయితే ఆలోచించారండి. అలాంటి పర్సను తనేమో మిమ్మల్ని కంట్రోల్లో చేస్తాడు, థర్డ్ పార్టీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అందువల్ల మీ పర్సన్ అక్కడైతే నిద్రలేని రాత్రులు, ఆ లైఫ్ అంతా ఇలా అయిపోయింది, చాలా భారంగా ఉంది అని అయితే బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ తను యుద్ధము చేసిన ఒక యుద్ధ వీరునిలాగా పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ పైన వారికి ఎమోషన్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. అందువల్ల అంటే ఒక నెగిటివిటీ నుండి పాజిటివిటీలోకి చేంజ్ అవ్వడం అయితే జరుగుతూ ఉందండి. మీకు మీ పైన అంటే వే ఇతరులు ఎవరైనా మీ గురించి మాట్లాడడం వల్ల కూడా, ఆ థర్డ్ పర్సన్ కూడా మీ గురించి తెలిసి మిమ్మల్ని ఊరికే తిట్టడం వల్ల, అంటే వాళ్ళు వాళ్ళేమో వాళ్ళ అది ఫ్రస్ట్రేషన్ అదంతా మీ పైన చూపిస్తున్నారు. అది మీ పర్సన్ ఊరికే మైండ్లో ఉంచుకోవడం వల్ల ఆ నెగిటివిటీ అనేది అసలు ఏంటి, ఈమెవరు, వీళ్ళెవరు, ఇతనెవరు, నా పర్సన్ అంటున్నారు, వీళ్ళ వల్లనే కదా నా పర్సన్ నేను ఇలా చేశాను అని అది మైండ్లో పెట్టేసుకొని మీ పర్సన్ థింకింగ్ చేయడం వల్ల తనకి మైండ్లో అది ఆ నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి ఆ ఎమోషన్స్ అనేటివి కన్వర్ట్ అవుతున్నాయండి. అవడం వల్ల కానీ మీ దగ్గరికి వచ్చే అంత ధైర్యము, వచ్చి ఎక్స్ప్రెస్ చేసే అంత అయితే లేదు. కానీ మనసులో అయితే అంత స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు మీ పైన. ఇప్పుడు తనకి అక్కడ వాళ్ళు పెట్టే హింస వల్ల మీ పర్సన్కి మీ పైన అయితే చాలా ఎమోషన్స్, లవ్ అయితే ఉందండి. మీకు ఇలా ఆఫర్ చేయాలని మీ పర్సన్ అయితే చాలా అనుకుంటూ ఉన్నారు. నేను నా పర్సన్ మాది ఇంత మంచి లైఫ్, నేను దాన్ని స్పాయిల్ చేసేసి వీళ్ళు ఎవరి దగ్గరకు వచ్చి పడ్డానేంటి, నా సిచ్యువేషన్ ఇలా అయిపోయింది, నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఇక్కడ ఈ పర్సన్ దగ్గర లేదు, నేను దేనికోసం అయితే వచ్చానో అదైతే నా పర్సన్లో లేదు, ఇప్పుడు నా పర్సన్ని నన్ను ఎవరైతే హార్ట్ఫుల్గా రియాలిటీగా నన్ను నమ్మారో నేను వాళ్ళని చీటింగ్ చేశాను, అందువల్ల నాకు ఈ దుస్థితి వచ్చిందని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే ఈ సిచ్యువేషన్ రావడానికి కూడా నేనే కారణమని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, ఈ నెంబర్స్ బ్లాక్లో పెట్టుకోవడం, తన అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, నన్ను ఇంత బాధ పెట్టావు, నన్ను ఎంత టార్చర్ పెట్టావు అని మీ పర్సన్కు మీ పైన ప్రేమ అనేది ఉంటుంది లోపల, కానీ ఎక్స్ప్రెస్ చేసినా మీరు తనని ఎట్లా హేళన భావంతో చులకన భావంతో చూసారు కాబట్టి మీ పర్సన్ ఎక్స్ప్రెస్ అనేది అది చేసినా కూడా మీరు మీరు ఎక్స్ప్రెస్ చేసినా కూడా మీ పర్సన్ రిసీవింగ్ అనేది బ్యాడ్గా ఉండేసరికి మీ ఎమోషన్స్ అన్నీ మీరైతే కంట్రోల్ చేసుకొని ఉంటున్నారండి. అంటే మీరు ఫాస్ట్లో చాలా ఎక్స్ప్రెస్ చేసి మీ ఇతను నా పర్సన్ కదా అనేసి మీరు చాలా అయితే ఇన్వెస్ట్ చేశారు. తను ఎలా అంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకునేసరికి మీరు ఇచ్చి ఇచ్చి అలసిపోయారండి. అంటే ఎఫర్ట్స్ అయినా ఎమోషన్స్, లవ్, కేరింగ్ అనేటివి అన్నీ మీ పర్సన్కి ఇచ్చారు. మీరు చాలా వెక్స్ అయిపోయి ఉన్నారు. నేను ఎంత చేసినా కానీ నా పర్సన్ దృష్టిలో ఇది నా స్థానం అని మీరు అనుకొని మీరైతే ఇక మీకు తెలియకుండానే నేను చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరు టైప్ అయిపోయింది అనేసుకొని మీరైతే చాలా బాధపడుతున్నారండి. అందువల్ల కూడా మీరైతే ఇప్పుడు మీ ఎమోషన్స్ని కంట్రోల్స్ అంటే మీ కంట్రోల్లో పెట్టేసుకొని మీరైతే ఉంటున్నారు. కానీ మీ పర్సన్కు ఇప్పుడు థర్డ్ పర్సన్ అక్కడ చూపెట్టే పెయిన్ వల్ల తను ఒక స్లీప్లెస్ నైట్స్ గడపడము, చా అది నిద్రలేని రాత్రులు, ఎక్కడికి ఏ సిచ్యువేషన్లో ఏదైనా వర్క్ ప్లేసెస్లో ఎక్కడికి వెళ్ళినా కూడా తనకి అంత ఏదో బంధించినలాగా, ఏదో ఎవరో ఏదో చేసినలాగా అయితే మీ పర్సన్కి అయితే అనిపిస్తుందండి. తన మనసు ఒక రకంగా లేదు స్థిమితంగా. ఏంటి నేను ఇక్కడొచ్చి పడ్డాను, అసలు నా లైఫ్ హ్యాపీగా ఉండేది, నా కంట్రోల్లో ఉండేది, నేను ఇప్పుడు ఎవరి కంట్రోల్లోనో ఉండాల్సి వస్తుంది, ఈ సిచ్యువేషను ఇంత బ్యాడ్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది ఏంటి, దీని అంతటికి కారణం నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వల్లనే అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. తన ప్రేమనంతా మీకు చెప్పాలనుకుంటున్నారు. తన చేసిన దానికి ప్రాధేయపడుతున్నారు. నేను చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నా పర్సన్ నేను హ్యాపీగా ఉండేవాళ్ళము, మాదైతే మంచి హ్యాపీ లైఫ్, అలా ఉండే మా లైఫ్లోకి నేను ఈ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్మెంట్ చేసేసి నేను వెళ్ళిపోయాను. నా పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ చేశాను. తను ఎంత బాధపడుతూ ఉంటుంది, తను కూడా ఇలాగే నిద్రలేని రాత్రులు గడిపి ఉంటుంది, తనకి కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉంటుంది నా వల్ల అని ఇప్పుడైతే తనైతే అనుకుంటున్నారండి. అంటే ఫాస్ట్లో తను ఎలా ఫీల్ అయ్యేవారంటే, పోతే నీ లైఫే పోయింది, నాకేంటి, నా లైఫ్ నా ఇష్టము, నా జీవితం నా ఇష్టము, నాకు నచ్చినట్టు నేనుంటా, నీకు చేతనైతే నీకు నచ్చినట్టు నువ్వు కూడా ఉండు, నేనేమైనా అది అడ్డుగా ఉన్నానా అని అనడము. కానీ తను ఎలా అంటే తన మీరు తన మీద లవ్ తోటి మీ సిచ్యువేషను, మీ కండిషన్స్, మీ పరిధితోటి మీరు ఇది రైట్ ఇది రాంగ్ అని మీరు ఆలోచించే పర్సన్స్ కాబట్టి మీరు మీ లిమిట్లోనే ఉండే పర్సన్స్ మీరండి. దాన్ని మీరు అలానే ఉంటారని మీ పర్సన్కి తెలుసా అండి. అందువల్ల మీ పర్సను అది మైండ్లో ఉంచేసుకొని మిమ్మల్ని థర్డ్ పర్సన్స్ని, అదర్ మెంబర్స్ని మీ ఆ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్గా చేసేసి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడం అనేది అయితే జరిగిందండి ఫాస్ట్లో. కానీ ఇప్పుడైతే తనకి మీ పైన చాలా లవ్ ఉంది, మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తన మైండ్లో కూడా మీ గురించి ఊ ఊరికే ఆలోచించుకుంటూ ఉన్నారు. ఏని సిచ్యువేషను చూసినా కానీ తనకి నా పర్సన్ నేను ఇలా ఉండేవాళ్ళము, మా లైఫ్ ఇలా ఉండేది, ఇంత బాగుండేది కదా ఫాస్ట్లో, మేము ఇంత హ్యాపీగా ఉండేవాళ్ళము అంటే తను ఇంకెవరినైనా అబ్జర్వ్ చేసినా కానీ తనకి ఆ మెమోరీస్ అవన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయండి. గుర్తుకు రావడం వల్ల కూడా మీ పర్సన్కి అయితే మీ పైన ఇప్పుడు చాలా ఎమోషన్స్, ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. నా వల్ల నా పర్సన్ ఇంత బాధకు గురైంది, ఒక చీటింగ్కు గురైంది, నేను చేసింది చాలా తప్పు అని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ రీడింగ్ అయితే ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. ఇది మీకు అది రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, కామెంట్ చేసే సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శివయ్య దీవెనలు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఇంతటితోటి ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. మీ పర్సన్ అయితే నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి చేంజ్ అయితే అవుతున్నారండి. ఈరోజు అమావాస్య కాబట్టి వారి ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. Thank you all of you.